Jubilee Hills పై గులాబీ పార్టీ ఫోకస్, కీలక అంశాలపై చర్చిస్తున్న కేబినెట్. ఇలాంటి టాప్ 10 తెలంగాణ వార్తలు ఇప్పుడు చూద్దాం. తెలంగాణ కేబినెట్ సమావేశం కొనసాగుతోంది. సమావేశంలో ప్రధానంగా బీసీలకు 42% రిజర్వేషన్ల అంశంపై చర్చిస్తున్నట్టు తెలుస్తోంది. జీవో 9పై high court stay, supreme court special leave petition dismiss చేయడంతో పాత రిజర్వేషన్లతోనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లే యోచనలో సర్కారు ఉన్నట్లు సమాచారం. ఇటు ఎస్ఎల్బీసీ కాళేశ్వరం పునరుద్ధరణ పనులపై కూడా కేబినెట్ చర్చించనుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై కేసీఆర్ తన ఫామ్ హౌస్ లో పార్టీ ముఖ్య నేతలతో సమావేశమయ్యారు. అయితే ఈ సమావేశంలో మాజీ మంత్రులు సబితా ఇంద్రారెడ్డి, మహమూద్ అలీ, హరీష్ రావు పాల్గొన్నారు. వీరితో పాటు పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు ఈ మీటింగ్ కు హాజరయ్యారు. సిట్టింగ్ స్థానాన్ని గెలిచి హైదరాబాద్ తో పాటు రాష్ట్రంలో పార్టీ బలంగానే ఉందన్న సంకేతాలు ఇవ్వాలని నేతలకు కేసీఆర్ సూచించారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగులు కూడా ప్రశాంతంగా పనిచేయలేకపోతున్నారని మాజీ మంత్రి కేటీఆర్ విమర్శించారు. కాంగ్రెస్ నేతలు ఐఏఎస్, ఐపీఎస్లను కూడా బెదిరిస్తున్నారని ఆరోపించారు. ప్రభుత్వ పెద్దల తీరుతోనే ఐఏఎస్ అధికారి రిజ్వీ రాజీనామా చేశారని ఆరోపించారు కేటీఆర్. హైదరాబాద్ గన్ పార్క్ దగ్గర ఉద్రిక్తత నెలకొంది. డీజీపీ ఆఫీస్ ముట్టడికి వెళ్తుండగా బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణలో లా అండ్ ఆర్డర్ పూర్తిగా దెబ్బతిందని ఈటల ఆరోపించారు. రాష్ట్రంలో గన్ కల్చర్ పెరిగిందని, మేడ్చల్, మల్కాజ్గిరి, ఘట్కేసర్ ప్రాంతాల్లో గోరక్షణ పోరాటం చేస్తున్న వారిపై దాడులు చేస్తున్నారన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నామినేషన్ల పరిశీలన పూర్తయింది. మొత్తం 135 మంది అభ్యర్థుల నామినేషన్లను ఎన్నికల అధికారులు ఆమోదించారు. స్క్రూటినీలో 186 నామినేషన్లు తిరస్కరించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు మొత్తం 321 నామినేషన్లు దాఖలైనట్లు తెలిపారు. ఇవాటి నుంచి నామినేషన్ల ఉపసంహరణ కార్యక్రమం జరగనుంది. తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దులో హై అలర్ట్ కొనసాగుతోంది. రేపు భారత్ బంద్ కు పిలుపునిచ్చారు మావోయిస్టులు. దీంతో తెలంగాణ సరిహద్దు జిల్లాలైన ములుగు జిల్లాలో పోలీసులు అలర్ట్ అయ్యారు. ములుగు జిల్లా వెంకటాపురం మండలంలో విస్తృతంగా బాంబు స్క్వాడ్ తనిఖీలు చేస్తోంది. వాజేడు వెంకటాపురం ప్రధాన రహదారిపై తనిఖీలు చేస్తున్నారు పోలీసులు. మూసారాంబాగ్ బ్రిడ్జ్ ను జీహెచ్ఎంసీ అధికారులు కూల్చేస్తున్నారు. ఇటీవల వచ్చిన వరదలకు బ్రిడ్జ్ పూర్తిగా దెబ్బతినడంతో ఇంజనీరింగ్ విభాగం అధికారులు ఈ బ్రిడ్జిపై ప్రయాణాలు సురక్షితం కాదని తేల్చి చెప్పడంతో ఇవాళ దాన్ని కూల్చివేస్తున్నారు. అయితే కొత్తగా నిర్మిస్తున్న హైలెవెల్ బ్రిడ్జ్ నిర్మాణం పూర్తి కాకుండానే పాత బ్రిడ్జిని కూల్చేస్తున్నారు అధికారులు. All India Forward Bloc party రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో కరీంనగర్ లో 42% రిజర్వేషన్ సాధనకై రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం వివిధ సంఘాల పార్టీ నేతలు హాజరయ్యారు. 42% బీసీ రిజర్వేషన్ సాధనకై పలు తీర్మానాలు ప్రవేశపెట్టారు. అందరం కలిసి కట్టి 42% బీసీ సాధన కోసం పోరాడాలని పిలుపునిచ్చారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో పోలీస్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఆ శాఖలోని సిబ్బంది కోసం ఏర్పాటు చేసిన మెగా హెల్త్ క్యాంప్ రెండో రోజు కొనసాగుతోంది. నిన్న కార్యక్రమానికి మంత్రి దామోదర్ రాజనరసింహ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించగా ఎస్పీ పరితోష్ పంకజ్ క్యాంపును పర్యవేక్షిస్తున్నారు. ఇప్పటి వరకు 1300 మంది వివిధ టెస్టులు చేయించుకున్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో యమ ద్వితీయ సందర్భంగా ఆలయంలోని యమధర్మరాజుకి ప్రత్యేక పూజలు నిర్వహించారు. దేశంలోనే ఎక్కడా లేని విధంగా యమధర్మరాజు విగ్రహ రూపంలో ఆలయంలో వెళ్లడం మరింత విశేషం. ధర్మపురిని దర్శిస్తే యమపురి ఉండదని భక్తులు నమ్ముతారు. దీంతో యమధర్మరాజుకి ప్రత్యేక పూజలు నిర్వహించారు.